నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా చేయడం వలన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి ప్రతిరోజు ఓ గంట సమయం కేటాయించాలని అన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని యోగాసనాలతో ప్రారంభించే ముందు మొట్టమొదటిగా సంజనాన ఉపాసతే. ఓకే, మొదటగా కొన్ని నిలబడి వేసేటువంటి ఆసనాలు ఉన్నాయి. 3 legs lift, relaxation 1, relax. వజ్రాసనంలో నుంచి మరొక ఆసనంలో.
మన రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు యోగా అనేది శారీరక.
ప్రధానమంత్రినే మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ గొప్ప కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ అంతటా మరి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులందరికీ ఇది పరిచయం చేయాలని, అలాగే మరి పాఠశాలలో విద్యార్థులతో పాటు గొప్ప గొప్ప నాయకులను, అధికారులను అందరినీ కూడా మరి ఈరోజు తీసుకొచ్చి వాళ్ళ ఎదుటగా ఆసనాలు వేపించి ఈ ఆసనాల్లో ఉండేటువంటి లాభాలు మరి విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాదు, ఆటపాటలు, యోగాలు ఇవన్నీ చేసుకుని తమ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకుంటూ తమ జీవితమంతా వందేళ్లు అందరూ వర్ధిల్లాలని మరి ఈ ప్రపంచమంతా, భారతదేశమంతా, మన ఆంధ్ర రాష్ట్రం అంతా అందరూ మరి ఆరోగ్యవంతులుగా మరి వందేళ్లు వర్ధిల్లి మరి గొప్ప గొప్ప ఆలోచనలతో మరి మంచి అభివృద్ధికి పైకి ముందుకు వెళ్ళాలని చెప్పి అనేటువంటి విధానంలో చదువుతో పాటు ఈ యోగా కార్యక్రమాలు కూడా అమలు పరచాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయము మన ప్రియతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి దీన్ని విద్యార్థులందరూ పాటించి, అలాగే ఉపాధ్యాయులను ఉపయోగించుకొని, గ్రామస్తులను ఉపయోగించుకొని మీ యొక్క విద్యాభివృద్ధిని అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
Kaluvai high స్కూల్లో యోగాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ నాయకులు, విలేకరులు అందరూ పాల్గొని జయప్రదం చేస్తున్నారు. పిల్లలు కూడా యోగాంధ్రలో పాల్గొని బాగా చేస్తున్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన ప్రతిపాదించినటువంటి వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈయన 2014 సంవత్సరంలో ఒక యోగా అనేది ప్రతి ఒక్కరికి అందజేస్తే వారి జీవన శైలి, వారి జీవన విధానంలో చాలా మార్పు వస్తుందని అంతర్జాతీయ సదస్సులో ప్రపంచ దేశాలన్నింటినీ ఒప్పించి జూన్ 21వ తేదీ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ జూన్ 21వ తేదీ ఎందుకు యోగా దినోత్సవంగా చేసుకున్నారంటే, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఉత్తరార్ధ గోళంలో పగలు ఎక్కువ సమయం ఉండేటటువంటి రోజు కాబట్టి ఈ రోజును ఎంపిక చేసుకొని ఈ యొక్క యోగాని ప్రపంచ దేశాలకు పరిచయం చేసినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారిని మనం చెప్పుకోవచ్చు. యోగా అనేది ఒక ఏదో శరీరంలో ఉండేటటువంటి భాగాలను కదిలించడం కాదు. యోగా అనేది మనకు మానసిక స్థైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచేటటువంటి ఒక సాధనం. మన శరీరం ఉన్నటువంటి స్థితిలో, అంటే ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఈ పరిస్థితిలో మనం ఆ సమయాన్ని ఆస్వాదించితేనే, ఆ సమయాన్ని ఆనందంగా గడిపితేనే మన శరీరము ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఉంటుంది.